వర్షం పడుతుంది బ్రో, ఫుల్ చూపిస్తున్నాను. బాగా తడిసిపోయా, ఎందుకు వెళ్దాం, ఇంకెళ్ళిపోదాం కిందకి చాలు. చూడు పరిగెత్తున్నాడు వాడు, చరణ్. చరణ్ ఓ షర్ట్ అప్పుడు తడిసిపోయింది బ్రో. ఇది మా ఇంటి దగ్గర మల్లెపూల చెట్టు. అందరికీ ఈరోజు వచ్చేసరికి మా ఊర్లో సడన్గా ఎండతో కూడిన వర్షం పడింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఎండ ఒక పక్క. ఏంటంటే ఈ కుక్కకి నాకే పెళ్ళి అంటారు కదా, జరుగుతుందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. మాది పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది పల్లెటూరు అన్నప్పుడు. మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా చుట్టూ, పల్లెటూరు అన్నీ ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తాను. కాలువలు అన్నీ నిండిపోయినాయి అనమాట. ఇస్తాను దగ్గర, సరేనా? చూడండి చివరి వరకు ఈ వీడియోని. మొత్తం తడిసిపోయా, తడిసిపోయినా పర్లా, మొత్తం తీయాల్సిందే, మీకు చూపించాల్సిందే. ఈరమేసి గొడిగిరా, తడిసిన బాధలే బ్రో, మీకోసం వీడియో తీయటానికి ముందు ఉంటాను నేనైతే. ఫోన్ పోతే పోయింది, ఇదేమో ఐఫోన్ కూడా కాదు, వాటర్ ప్రూఫ్ మాట. పడింది ఫోన్ పోతే బ్రో. ఇప్పుడు వీడియో తెస్తున్నాను. వెనక సైడ్ అనమాట. ఇప్పుడు చూసింది ఫ్రంట్, ఎంత బ్యాక్ సైడ్. ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షం, అసలు మామూలు లేదు. ఇది నాకు బాగా చాలా నచ్చింది చూడండి. బా ఏమైనా పల్లెటూరు పల్లెటూరే బ్రో. అట్టండి వర్షం పడేటప్పుడు మాత్రం ఎక్కడ లేని నేచర్ కనపడుద్ది. ఒక పక్క చూడండి, ఒక పక్క సన్సెట్ అన్న, ఒక పక్క వర్షం, చాలా బాగుంది కదా. మా ఇంటి పక్కన బ్రో అసలు చూడండి అసలు ఎంత బాగుంది. వాన కూడా తడిసిపోయింది కదా. చూడు భలే వచ్చింది మంచిగా.
ఏమో తెలియదు. అబ్బా, ఇంట్లోకి వచ్చా బ్రో నీళ్ళు మాత్రం. మామూలు వాటిలో వర్షం అయితే. మామూలు లేదు. అమ్మన్నట్టున్నా కానీ కూడా. అమ్మ నేను ఒకటే. అసలు మామూలు వర్షం లేదయ్యా. నా దాదా ఇంతటి ఫోన్ పోతే. ఫోన్ పోతే ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షం, ఒక్కొక్క నాకు పెళ్ళి అంటారు కదా. చూడు, వ్యూ మాత్రం చాలా బాగుంది. ఫోన్ పోతే పోయిందిలే, ఇది వాటర్ ప్రూఫే. మా తమ్ముడు వాటర్ ప్రూఫ్ కాదు అంటున్నాడు. ఇది ఇప్పుడే చూసా. అదిగో Akash
టీ తాగాలి ఒకసారి.
గొడిగేసి తీయాల్సి వస్తుంది, ఎందుకంటే కళ్ళు పోతున్నాయి కదా సూర్యుడి వైపు చూడాలంటే. ఏం సడన్గా పడింది వర్షం మాత్రం. అయితే వర్షం ఆగిపోయింది. ఇంకా ముందుకెళ్ళి కింద అన్నీ చాలా బాగుంటాయి, చెరువులు అవన్నీ నిండిపోయినట్టున్నాయి కదా, అవన్నీ చూపిస్తాను చూడండి చివరి వరకు అయితే. నాకు వర్షం పడినప్పుడు ఈ చెట్టుని చూస్తే వాటి మీద నీళ్ళు ఉంటాయి కదా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. ఏదో తెలియని ఆనందం అనమాట ఆ చెట్టుని చూసినప్పుడు. ఇలా ముందుకు వెళ్దాం. ముందుకెళ్తే ఇక్కడ చెట్లు ఇరిగిపోయినాయి అన్నమాట, అవన్నీ చూపిస్తా. వర్షం పడితే మా రోడ్లన్నీ ఇలా మునిగిపోయినాయి. చింటూ గాడు ఉన్నాడు, చింటూని కలుద్దాం పై.
చింటూ నీటి దగ్గర.
చింటూలు ఒకటైంది 10-15 ఉన్నాయి చింటూలు.
రే లైవ్ రా కొడుకు, యూట్యూబ్ లైవ్ రా. నా ఏంటంట?
చింటూ ఇట్రా బర్రెలు ఎక్కుదురా, బర్రెలు రెండు దాచిపెట్టారా, బర్రెలు రెండు దాచిపెట్టారు.
పెట్టేసి
ఉప్పు పెడుతున్నా. పాపం కష్టపడుతున్నా, కష్టజీవి. ఏం చేస్తారా, ఏం చేస్తున్నారా, ఏం చేస్తా, ఏం చేస్తున్నా ప్రవీణ్?
చేస్తున్నారు.
ఏ అమ్మాయి ఏందిరా నువ్వు అమ్మ తమ్ముడు నీ ముండ. ఏలే.
వీడికి ఇది ఒక ఆనందం అనమాట. చెట్టు మీద ఆకుల మీద నీళ్ళు ఉంటాయి కదా, వాడిని ఇట్లా లాగుతున్నాడు వాడు దాన్ని.
ఒకటి.
కోడి పిల్లలన్నీ తడిసిపోయినాయి. ఇక్కడ కూడా కొన్ని కోడి పిల్లలు ఉన్నాయి, అవన్నీ తుడుచుకుంటున్నాయి అనమాట. ఒళ్ళు ఇరుచుకుంటాయి కదా, అవన్నీ పోతున్నాయి. రోడ్డు మీదకి వెళ్దాం. రోడ్డు మీదకి వెళ్ళి చెరువులు అవన్నీ నిండిపోయాయి అనమాట, కాలువలు అవన్నీ చూసి అలా ముందుకు వెళ్దాం.
ఉంటాయి.
ఆ తాటి చెట్ల దగ్గర వ్యూ పాయింట్ బాగుంటుంది. ఆ వ్యూ చూపిస్తాను ఆగండి. అంటకు పోతున్నాయి. ఇంకా వాళ్ళు అక్కడ పోతే మంచి వ్యూ వస్తుంది బ్రో. అలాగే 5G కూడా వచ్చింది. కాసేపు రీల్స్ చూసి ఇంకెళ్ళిపోవాలి ఇంటికి మళ్ళీ. అనుకున్న ప్లేస్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ అరుగులు ఉంటాయి కూర్చోడానికి. అక్కడ కూర్చొని మీకు వీడియో చూపిస్తాను అనమాట. తాటికాయలు వచ్చాయి కానీ అవన్నీ పిందులు. ఒక్కసారి వర్షం పడిన తర్వాత మళ్ళీ ఒక్కదేస్తుంది, ఎండ పడింది మళ్ళీ ఎండ వస్తుంది అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది అసలు ప్లేస్ అయితే మాత్రం. ఇక్కడ బాగా నీడగా ఉంటుంది బ్రో, అందుకని నేను ఇక్కడికి వచ్చా నడుచుకుంటా. లేకపోతే ఇంటి దగ్గర చిన్న చిన్న ప్లేస్లు ఉన్నాయి, అవి చూపించేవాడిని. ఇక్కడ చాలా డేంజర్ ప్లేస్ అమ్మ, ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతాయి ఈ రోడ్లు. మాకు ఏరు ఉండిద్ది అనమాట, దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఎక్కడ వెళ్తాం అలా. కానీ అదిగో మన ప్లేస్ బ్రో అది. ఇదిగో మనం అక్కడ కూర్చుంటాం ఇప్పుడు. చింటూ కూడా తిరుగుతున్నాడు. ఏమో చింటూ నా మీదకి ఎక్కుతాడేమో భయం వేస్తుంది. చాలా బాగుంటుంది బ్రో ఈ ప్లేస్ అయితే, నాకు చాలా ఫేవరెట్ ఈ ప్లేస్. 5G signal కావాలంటే ఇక్కడికి వచ్చేవాడిని. ఇంటి మీదే వస్తే కానీ ఇదే మనం అనుకున్న ప్లేస్. చాలా బాగుంటుంది చూడండి ఒకసారి. సైడ్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న వ్లాగ్స్ చేస్తా బ్రో, ఎందుకంటే కాలేజ్కి వెళ్తాను కాబట్టి. వరకునే ఎప్పుడైనా ఇలాంటి వీడియోలు తీయాలన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనమాట, చూపెట్టాను మీకోసం. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకో మరో